దేవుని దగ్గర మాట్లాడు, ప్రభువా నా పరిస్థితి ఏంటి? అనేక మంది మొరపెడుతున్నారు, అనేక మంది అడుగుతూ ఉన్నారు, నేను అప్పుల్లో ఉన్నాను, నేను బాధల్లో ఉన్నాను, హింసల్లో ఉన్నాను, నన్ను పలానా వాళ్ళు ఇలా అంటున్నారు, పలానా వాళ్ళు ఇలా చేస్తున్నారు. ఎస్, ఎవడు ఎన్ని చేసినా తుదకు దేవుడు నీతో నిన్నే అనేకుల ఎదుట నిన్ను హెచ్చించబోతున్నాడు. అందుకే దావీదు గారు ఏమంటారు, నా శత్రువుల ఎదుటనే నాకు భోజనమును సిద్ధపరిచినావు, దానికి స్తోత్రం అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా దేవుడు బాధను అనుభవిస్తున్నావేమో, శ్రమలు అనుభవిస్తున్నావేమో, హింసలు అనుభవిస్తున్నావేమో, ఎదుటి వాళ్ళ మాటలు తట్టుకోలేక, ఎదుటి వాళ్ళ మాటలు ప్రవర్తనలు తట్టుకోలేక నువ్వు బాధను అనుభవిస్తున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని తెలుసా? నేనున్నాను, భయపడద్దు, నేనున్నాను, భయపడద్దు, నేను నీకుండగా నువ్వెందుకు దిగులు చెందుతున్నావు? ఏ బాధ అయినా కానీ, అది ఏదైనా కానీ కొంచెం ఓపిక పట్టు, నేను దాన్ని ఏ రీతిగా చేయాలి. శత్రువుల ఎదుట, శత్రువు నిన్ను శత్రువు అనుకున్న వారి ఎదుటనే నీకు భోజనమును సిద్ధపరుస్తాను. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. ఇటువంటి నిరీక్షణలు కలిగి మనం జీవించాలి. ప్రభువా, నీ మీద అనుకుంటున్నాను నేను, నువ్వే నాకు దిక్కు, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు అని అడుగు. ఆయన దగ్గర మోకాళ్ళు వేసి అడుగు, ఎందుకు నీకు కార్యములు జరగవని చూస్తావు, ఎందుకు నీకు జరగవు? మనం అనుకుంటాం, ప్రార్థన చేస్తా ఉన్నాం, అన్నీ చేస్తూ ఉన్నాం, ఎక్కడ జరుగుతాయండి బాబు కదా. అది నీ నమ్మకం, నీ. ఆయన అంటాడు, నీకు అసాధ్యమే, నాకు సమస్తము సాధ్యమే. జీవము కలిగిన దేవుణ్ణి, సర్వ సృష్టికి ఆధారభూతుణ్ణి, సర్వ సృష్టిని సృష్టించినటువంటి వాణ్ణి, నాకు అన్ని సాధ్యమే. నమ్ము. నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి నమ్మాల, ఆయన వాక్యాన్ని నమ్మాల. నేను కృంగుదలలో ఉన్నప్పుడు ఆయన లేవనెత్తువాడు, పెంట కుప్పల మీద నేను ఉన్నప్పుడు, నా పరిస్థితి ఉన్నప్పుడు ఆయన లేవనెత్తువాడు. ఇవన్నీ నువ్వు నమ్మాలి. ఆ శత్రువుల చేతుల నుంచి మనల్ని విడిపించదగిన సమర్థుడు, అపవాది చేతుల నుంచి విడిపించే సమర్థుడు. నమ్మాలి. నమ్మితే ఖచ్చితంగా కార్యాలు చూస్తాయి. కానీ దానికి ఓర్పు, ఓపిక, విశ్వాసము, నిరీక్షణ ఇవన్నీ మనకు అవసరం. ఈ మధ్యలో అనేకం జరుగుతూ ఉంటాయి. దానికి ఓ తహతహలాడి కుతూహలమైపోయి ఓ మనం కొట్టేసుకుంటామంటే కాదండి, కాదు, అది కాదు. మనం ఏం చేయాలి తెలుసా? దేవుని వాక్యం వైపు మనం చూసుకో. ఆయన వాక్యంలో మనం నమ్మకంగా మనం ఆయన వాక్యాన్ని నమ్మాలి. మనం నమ్ము, కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచిందంటారు యేసుక్రీస్తు.
నువ్వు మాట మాత్రం సెలవి, నా దాసుడు స్వస్థతగా ఉంటాడని అంటాడు. ఇటువంటి విశ్వాసం నేను ఎక్కడ చూడలేదని ఆశ్చర్యపోతాను. మనం ఎందుకు చూపించలేకపోతున్నాం కానీ అటువంటి విశ్వాసం? అయినా నువ్వు ఒక్కసారి నాకు మాట సెలవి, నా పరిస్థితులు తారుమారైపోతాయి. ఈరోజు నేను అప్పుల్లో ఉన్నా, బాధల్లో ఉన్నాను, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, కుటుంబ సమస్యలు నలిగిపోతున్నాను, సతమతమవుతున్నాను. నమ్ము, నమ్మితే ఖచ్చితంగా సమస్తము సాధ్యమే. అందుకే యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు, అనేక విషయాల్లో బలపరుస్తూ ఉన్నారు. కాబట్టి నువ్వు నేను మనమందరం ఆయన మాటలు, ఆయన చెప్తున్నటువంటి వాక్యాన్ని బట్టి, ఆయన వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం జీవితం దేవుడు గొప్ప కార్యాలు చేస్తాం మన జీవితం. మనం ఎప్పుడైతే విశ్వాసము కలిగి నమ్మకము కలిగి జీవిస్తామో అప్పుడు గొప్ప అద్భుతాలు చూడగలుగుతాం. చూడాలి. అలా చూస్తేనే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడి యొక్క దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.